idtv మన ఉనికి మన వాణి.
బీసీలకు జరుగుతున్న రిజర్వేషన్ పరంగా జరుగుతున్నటువంటి ఒక అన్యాయానికి వ్యతిరేకంగా బీసీ సంఘాలన్నీ కూడా ఇవాళ ఏకమై ఈ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ కందుకూరులో కూడా కలిసి వచ్చే అన్ని సంఘాలతోటి కూడా ఇవాళ అన్ని రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని పోయి ఇవాళ యొక్క బంద్ను మరి విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. విజయవంతం అయింది కూడా అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే ఎలక్షన్లో ఏదైతే బీసీలకు మాట ఇచ్చారో 42% రిజర్వేషన్ ఏదైతే మీరు బీసీలకు ఇస్తామని చెప్పేసి చెప్పారు, 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే మేము ఇలా స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి ఏదైతే మీరు మాట ఇచ్చారో ఇలా ఈ బీసీలకు ఇలా మభ్య పెట్టడానికి మీరు ఏదో తాత్కాలికంగా ఇచ్చినటువంటి జీవో నెంబర్ 9 ఏదైతే ఉన్నదో ఆ జీవో నెంబర్ 9 మీరు ఈ బీసీలకు మభ్య పెట్టడానికి ఇచ్చి దాని వెనకనే మీ రెడ్డి వర్గంగా ఉన్నటువంటి వారితోటి మీరు ఇలా కోర్టులలో కేసులు వేయించి ఇలా బీసీలందరినీ కూడా మీరు మభ్య పెట్టడం సందర్భం ఉన్నది. ఇలా బీసీలందరూ కూడా ఏకమై దానిని గ్రహిస్తూ ఉన్నారు. ఇలా బీసీలు నిరక్షరాసులు గారు, ఇలా బీసీలు తెలియనటువంటి వాళ్ళు గారు. కాబట్టి ఇలా బీసీలు కూడా అన్ని రకాలు కూడా ఇలా ముందరకు వస్తూ ఉన్నారు. అన్ని రకాలు కూడా విద్యా ఉద్యోగాలలో కూడా ఇలా ముందుకొచ్చి అన్ని చట్టాలు కూడా తెలుసుకున్నటువంటి సందర్భం ఇలా బీసీలు ముందుకు వచ్చినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఇలా మేము ఒకటే అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరైతే మాట ఇచ్చారో మీరు ఇచ్చిన మాట ప్రకారము 42% రిజర్వేషన్ తోటి ఇలా ఎలక్షన్లకు వెళ్ళండి. మీరు 42% రిజర్వేషన్ అయినాకనే ఇలా స్థానిక సంస్థల్లో ఎలక్షన్ నడపండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఇలా మీరు చెప్తా ఉన్నారు మేము ఏదో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మేము ఇలా గవర్నర్కి పంపామని చెప్తా ఉన్నారు. ఇలా అసెంబ్లీలో బిల్లు పాస్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ ఎంపీలు ఎంతమంది అయితే ఉన్నారో ఇలా 242 మంది పైచిలుకు ఎమ్మెల్యేలు ఇలా మీ కేంద్ర ప్రభుత్వంలో ఎంపీలు ఉన్నారు. మీ అందరు ఎంపీలు కూడా ఏ ఒక్కరు కూడా పార్లమెంటులో ఇలా బీసీ నినాదాన్ని ఎత్తలేదు, బీసీ యొక్క రిజర్వేషన్ గురించి చెప్తలేదు. మీ రాహుల్ గాంధీ గారు యొక్క ఏదైతే రాజ్యాంగాన్ని పట్టుకొని బీసీ బిల్లు మీద తిరుగుతూ ఉన్నారు, మీ రాహుల్ గాంధీ గారు కానివ్వండి, మీ సోనియా గాంధీ గారు కానివ్వండి, మీ ప్రియాంక గాంధీ కానివ్వండి, ఇలా పార్లమెంటులో ఒక్క మాట కూడా ఇలా బీసీ గురించి అడుగుతలేదు. కాబట్టి ఇవన్నీ కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు. ఇలా బీసీలను మభ్యపెట్టడానికి ఇలా ఏదో మీరు చేస్తూ ఉన్నారు, కానీ తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం. ఇలా మేము అడుగుకునే వాళ్ళం కాదు, మేమెంతో మాకంత అని చెప్తా ఉన్నాం. ఇలా ఈ రాష్ట్రంలో మేము 62% బీసీలు ఇలా ఉన్నారు. మీరు మాకేదో నామమాత్రంగా 42% రిజర్వేషన్ ఇస్తా అంటే కూడా అరదాకలితోటి మేము ఇలా మేము కడుపు నింపుకొని ఇవాళ మేము వెళ్తా ఉన్నాం. కానీ దాన్ని కూడా ఇవాళ మా బీసీ యొక్క నోటికాడ బుక్కను గుంజుకోవడానికి మీరు కోట్లలో కావాలనే కోట్లలో కేసులు వేయించేసి ఇవాళ మా యొక్క బీసీ యొక్క రిజర్వేషన్ మా నోటికాడ బుక్కను గుంజుకున్నట్టు మీరు ఆ రకంగా ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నటువంటి సందర్భం ఉన్నది. అదే రకంగా దాంట్లో భాగంగానే ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళ ఒక ఎమ్మెల్యేలతోటి అలా అసెంబ్లీలో మరి వాళ్ళని కూడా బీసీ బిల్లుకు మద్దతు తెలిపినారు. మేము అడుగుతా ఉన్నాం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇలా మేము బీసీ యొక్క సంఘాలుగా మేము ఏమంటా ఉన్నాం, మీరు యొక్క ఈ తెలంగాణ అసెంబ్లీలో మీరు బిల్లు పాస్ చేయడం అనేది కాదు, బిల్లుకు మద్దతు ఇవ్వమని అనేది కాదు. ఇలా మీరు కేంద్ర ప్రభుత్వంలో బిల్లు పెట్టండి, కేంద్ర ప్రభుత్వం యొక్క పార్లమెంట్లో బిల్లు పెట్టించేసి ఇవాళ మీరు ఆర్డినెన్స్, కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ చేసి మీరు ఒక గవర్నర్ రాష్ట్రపతికి పంపితే రాష్ట్రపతి గారు అప్పుడు బిల్లు ఆమోదం చేస్తే ఇలా బిల్లు పాస్ అవుతుంది. ఆ రకంగా గతంలో కూడా అనేక రాష్ట్రాలు ఆ రకంగా 9th షెడ్యూల్లో పెట్టించేసి, రాజ్యాంగంలో 9th షెడ్యూల్లో పెట్టించేసి ఇలా తమిళనాడు కానివ్వండి, ఇంకా జార్ఖండ్ కానివ్వండి, అనేక రాష్ట్రాలు కూడా ఇవాళ 50% సీలింగ్ ఎత్తేసేసి పార్లమెంట్లో బిల్లు పెట్టించేసి ఆ రకంగా మరి ఆ రాష్ట్రాల్లో బీసీలకు 50% బిల్లును ఎత్తేసేసి ఆ రాష్ట్రంలో బీసీలు ఎంత శాతం ఉన్నారో అంత శాతం కూడా ఇలా ఇవ్వడం, రిజర్వేషన్ కల్పించడం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి దాన్ని అనుకూలంగా తీసుకొని దాన్ని తీసుకొని మా తెలంగాణ రాష్ట్రంలో కూడా మా బీసీలు 62% ఉన్నారు. మాకు ఖచ్చితంగా మీరు ఏదైతే కామారెడ్డిలో మీరు ఏదైతే మీ బహిరంగ సభలో కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఏదైతే 42% బీసీలకు ఇస్తామన్నారో, కామారెడ్డి డిక్లరేషన్లో మీరైతే 42% రిజర్వేషన్ ద్వారా విద్యార్థులకు చదువులో సీట్లు కల్పిస్తామన్నారు. కామారెడ్డి యొక్క డిక్లరేషన్ ద్వారా మీరు నిరుద్యోగులకు 42% ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు. అవన్నీ కూడా చేసి అదే రకంగా 42% రిజర్వేషన్ తోటి అలా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, అదే రకంగా వార్డు మెంబర్లకు అవకాశం కల్పించాలని చెప్తా ఉన్నాం. ఇవాళ మేము అడుగుతలేము, ఇలా మేము అసెంబ్లీలో 42% అడుగుతలేము, మీరు అసెంబ్లీలో ఎమ్మెల్యే సీట్లలో అడుగుతలేము. ఇలా మేము మీరు అసెంబ్లీలో ఇలా మాకు మినిస్టర్లలో కూడా మేము అడుగుతలేము. ఇలా సంపద గ్రామాలలో సంపద సృష్టిస్తున్నటువంటి మా యొక్క బీసీలు కులవృత్తుదారులకు మేము ఇలా ఈ రకంగా మేము 40% రిజర్వేషన్ ఏమంటే డొంక తిరుగుడు చాతలు చేసి దొంగ తిరుగుడుతోటి అలా మీ యొక్క అగ్రవర్ణాలతో కేసులు వేపించేసి అలా బీసీ బిల్లును ఆపి ఆ రకంగా బీసీల యొక్క అన్యాయం చేస్తున్నారు. కాబట్టి రానున్న కాలం మీ యొక్క ఉద్యమం ఉధృతం చేసి జేఏసీగా బీసీ జేఏసీగా ఏర్పడి ఈ యొక్క రాష్ట్రంలో మొత్తం జనాన్ని స్పందింపజేసేసి రహదారులు దిగ్బంధం చేసి ఇలా రైలు రోకలు చేసి రాస్తా రోకలు చేసి ఆ రకంగా 42% రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఇలా బీసీలు ఇలా ఇంకా జరగాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.